జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో రిబ్బన్ పకోడీ చేద్దాము. పండక్కి పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగాను కూడా ఉంటాయి. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా మరి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవటానికి ఒక పిండి కలుపుకోవటానికి వీలుగా ఒక వెడల్పాటి గిన్నె కానీ బేషన్ కానీ తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక దీనిలో రెండు గ్లాసులు శనగపిండి, ఒక గ్లాసు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండిని శనగపిండిని ఇలా రెండింటిని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని తగినంత కారం వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూను వాము కూడా వేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసాక మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేశాక దీనిలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనము కారపూసకి కలుపుకునే విధంగానే ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా ఇలా ఇలా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక జంతికల గొట్టం తీసుకొని రిబ్బన్ పకోడీ కోసము ఇది ఉంది చూసారు కదా, దీన్ని జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. ఇలా పెట్టాక దీనిలో పిండిని పెడదాము. పిండిని ఈ విధంగా తీసుకొని జంతికల గొట్టంలోకి పెట్టుకోవాలి. ఆయిల్ స్టవ్ మీద పెట్టాను, ఒకసారి వేడైందో లేదో చెక్ చేసుకుందాము. ఆయిల్ వేడైంది. ఇప్పుడు రిబ్బన్ పకోడీని జంతికల గొట్టంతో చుడదాము. ఇలా చుట్టుకొని వెంటనే కదపొద్దు, దీన్ని రెండు నిమిషాల తర్వాత కదుపుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు ఫ్రై అయింది, రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయింది, మంచి కలర్ వచ్చింది కదా. దీన్ని తీసుకొని ఒక స్టైనర్లో వేసుకుందాము. నెక్స్ట్ మిగిలిన పిండితోని కూడా ఇదే ప్రాసెస్లో అంతా రిబ్బన్ పకోడీ ఇలానే చేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, రిబ్బన్ పకోడీ చేసుకోవటం చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే ఫిఫ్టీన్ డేస్ వరకు చాలా బాగుంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తినే రిబ్బన్ పకోడీ. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.